హాయ్ అండి, welcome to Harini collection. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి three hundred and three fifty రూపీస్లో మంచి పార్టీవేర్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. Four fifty, four ninety five ఇలా సేల్ చేసే ప్రోడక్ట్ మీకు ఆఫర్ ప్రైస్కి వస్తున్నాయండి. సో మీరు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, double seven double nine zero double nine four six zero and and another number వచ్చేసి six two eight one seven eight six zero nine eight నెంబర్కి ఆర్డర్ అనేది బుక్ చేసుకోండి. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఒకటి తీసుకున్న, రెండు తీసుకున్న, మూడు డ్రెస్ల వరకు కూడా షిప్పింగ్ ఫిఫ్టీనే. ఫోర్, ఫైవ్, సిక్స్ వరకు తీసుకోవచ్చు. ఎయిటీ రూపీస్ షిప్పింగ్ ఉంటుందండి. ఇండియా మొత్తం కూడా ఇవే shipping charges. D T D C or Indian Post same ఉంటాయి. సో ఫస్ట్ వచ్చేసి మీకు త్రీ హండ్రెడ్వి చూపిస్తాను, దాని తర్వాత వచ్చేసి త్రీ ఫిఫ్టీవి షేర్ చేస్తాను. సో ఇది వచ్చేసి స్టార్ నెక్ వచ్చేస్తుందండి. దీంట్లో ఓన్లీ టూ కలర్స్ వచ్చాయి. ఇలా స్టార్ నెక్ వచ్చేసి ఫ్రంట్ మొత్తం కూడా డిజిటల్ డిజైన్ వచ్చింది. ప్యూర్ రయాన్ ఫ్యాబ్రిక్ ఇది. క్వాలిటీ చాలా బాగుంది. A L C brand, S M L X L వాళ్ళు బుక్ చేసుకోండి. సైడ్ కట్ అనమాట. త్రీ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అనేది పడుతుంది. దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి పికాక్ బ్లూ కలర్ అండి. సో ఇది కూడా చాలా బాగుంది colour combination. Small, medium, large, X L వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి peacock blue colour with white colour combination లో ఇలా స్టార్ నెక్ వచ్చేస్తుంది. బుట్టా హ్యాండ్స్ అనమాట. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ ఇది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ అండి. Only X L, double X L available ఉంది. ఇందులో వచ్చేసి ప్రిల్స్ ఫ్రాక్ విత్ ప్రిల్స్ వచ్చేస్తుంది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. Mustard yellow colour three hundred rupees మాత్రమే. ఇది వచ్చేసి mustard yellow and white colour combination, బుట్ట హ్యాండ్స్ వస్తుంది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్, ప్యారెట్ గ్రీన్ వస్తుంది అనమాట ఇది. సో ఇది కూడా ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. బుట్ట హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, three hundred rupees cost అనేది పడుతుంది. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి పికాక్ బ్లూ కలర్ అండి. ఇది కూడా ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. పికాక్ బ్లూ కలర్ వస్తుంది. Umbrella frock type, frills frock అనమాట. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి water blue and white colour, grey colour combination, star neck వస్తుంది. బుట్ట hands, umbrella frock type, medium, large, X L వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి lemon yellow and white colour combination, star neck వచ్చేసి బుట్ట హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, medium, large, X L available ఉంది. త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి mustard yellow and white colour combination అనమాట. బుట్ట హ్యాండ్స్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Three hundred rupees only. Next దీంట్లోనే ఇంకొక కలర్ వచ్చేసి baby pink and white colour combination వస్తుందండి. సో ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. బుట్ట hands, umbrella frock type with frills వచ్చేస్తుంది. సో త్రీ హండ్రెడ్ అయితే ఇంకా ఉన్నాయండి. సో దీంట్లో వచ్చేసి త్రీ హండ్రెడ్ ఇంకా ఒక సైడ్ కట్ మోడల్ ఉందన్నమాట. సో ఇది వచ్చేసి మనకి లైట్ లావెండర్ కలర్ వస్తుంది. Small, medium, large, X L available ఉంది. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ మొత్తం యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. బ్రాండెడ్ టాప్ అండి. హ్యాండ్స్ వచ్చేసి three by four, white legging, white chunni set అవుతుంది దీనికి. ఎస్ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. దీంట్లో కూడా మనకి ఫోర్ కలర్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి బ్రిక్ కలర్ అండి. ఆనియన్ పింక్ లో డార్క్ అనమాట. Small, medium, large, X L available ఉంది. Three hundred rupees cost. Next ఇంకొక పీస్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్.
సో ఇది కూడా small, medium, large, X L available ఉంది. Embroidery work kurti, side cut, three hundred rupees cost అనేది పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి సల్ఫర్ బ్లూ కలర్ అండి ఇది. సో వాటర్ బ్లూలోనే సల్ఫర్ బ్లూ వస్తుంది. Small, medium, large, X L available ఉంది. Three hundred rupees cost. So ఇవి త్రీ హండ్రెడ్ అయితే కంప్లీట్ అండి. నెక్స్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ చూపిస్తాను. సో త్రీ ఫిఫ్టీ తర్వాత దానికన్నా ముందుగా మీకు త్రీ పీస్ సెట్లు రెండు పీసులు వచ్చాయండి, వెరైటీగా ఉన్నాయి ఇవి. సో మొత్తం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ తోటి సిక్స్ ఫిఫ్టీ కాస్ట్లో వచ్చాయన్నమాట ఇవి. రెండే రెండు కలర్స్ వచ్చాయండి దీంట్లో. సో మీకు వర్క్ అయితే చాలా బాగుంది. సో అందుకే తక్కువ బండిల్స్ ఉన్నాయి కాబట్టి మీకు చూపించేస్తున్నాను, ఆర్డర్ చేసుకుంటారని వీటితో పాటు. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోగ్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. చూడండి, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఈ వర్క్కే మనం ఆరు వందల దాకా పెట్టాలి బయట వేయించుకుంటే క్లాత్ తీసుకొని. సో డ్రెస్ అయితే ఎక్సలెంట్ పీస్ అండి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ వస్తుంది. సైడ్ కట్ టాప్ అనమాట. త్రీ పీస్ సెట్ అండి ఇది. టాప్, బాటమ్, చున్నీ కూడా వస్తుంది దీనికి. ఇది టాప్ అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి వైలెట్ కలరే వస్తుంది. సో బాటమ్ ప్యాంట్ కూడా చాలా కంఫర్టబుల్ గా ఉంది. Small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Bottom pant violet. So దీనికి టాప్ కి సైడ్ కి పాకెట్ కూడా వస్తుందండి. దుప్పటా వచ్చేసి ఆర్గంజాలోనే డిజిటల్ దుప్పటా వస్తుంది, light weight. So S M L X L వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు కూడా ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. సో సిక్స్ ఫిఫ్టీ కాస్ట్ అనేది పడుతుంది. వైలెట్ కలర్. దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి లావెండర్ కలర్ ఉంది. ఇవి రెండు కలర్సే ఉన్నాయండి త్రీ పీస్ లో. సో ఇది వచ్చేసి లావెండర్ కలర్, రౌండ్ నెక్ వచ్చేసి యోగ్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్. ఇది టాప్ అనమాట. S M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి సేమ్ లావెండర్ కలరే వస్తుందండి దీనికి కూడా. అండ్ దుపట్టా వచ్చేసి డిజిటల్ దుపట్టా వస్తుంది. ప్రైస్ వచ్చేసి మీకు ఆరు వందల యాభై రూపాయలు కాస్ట్ అనేది పడుతుంది. జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. Small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఆరు వందల యాభై మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి అన్ని కూడా త్రీ ఫిఫ్టీ టాప్స్ అయితే చూపిస్తాను చూడండి. సో ఇది వచ్చేసి సూపర్ పీస్ అండి. మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట, embroidery work. Light baby pink అండి. రౌండ్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్, హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది. So umbrella frock type, two డోరీస్ వస్తాయి సైడ్ కి వచ్చేసి. ఎస్ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. ప్రైస్ వచ్చేసి మీకు మూడు వందల యాభై రూపాయలు పడుతుంది కాస్ట్. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ అండి. సో పిస్తా గ్రీన్ కలర్ డ్రెస్ అయితే చాలా బాగుంది మేడం. ఆఫ్లైన్ లో చూస్తే మీకు, సో ఆఫ్లైన్ లో వచ్చే కస్టమర్స్ కి అయితే డైరెక్ట్ షాప్ విజిట్ చేసే వాళ్ళకి క్లియర్ గా అర్థమవుతుంది డ్రెస్. సో ఇది వచ్చేసి లైట్ షేడ్ అనమాట, సీ గ్రీన్ కలర్ లో. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, three fifty పడుతుంది కాస్ట్. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్ అండి. సేమ్ మోడల్లో లక్స్ గ్రీన్ కూడా ఉంది. ఎస్ ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ ఫిఫ్టీ కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ వీవింగ్ తోటి మనకి మొత్తం కూడా, సో ఇది బటర్ఫ్లై డిజైన్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో టాప్ అయితే front. So butterfly design with gold weaving తో వస్తుంది. బ్రాండ్ క్వాలిటీ. ఇది సంపంగి కలర్.
సో హ్యాండ్స్ వచ్చేసి three by four umbrella frock type. దీంట్లో ఓన్లీ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ మాత్రమే ఉంది. కలర్స్ ఉన్నాయండి దీంట్లో. త్రీ ఫిఫ్టీ కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి peacock blue colour, three by four hands వస్తుంది. Umbrella frock type, X L double X L available ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది పింక్ కలర్ వస్తుందండి. ఆనియన్ పింక్ లోనే డార్కిష్ కలర్ అనమాట. సో ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, three fifty cost అనేది పడుతుంది. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి tomato red colour. Next colour వచ్చేసి టమాటో రెడ్ అండి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, X L double X L available ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది పికాక్ బ్లూ కలర్ లో మొత్తం కూడా గవ్వల్ డిజైన్ వస్తుందండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే. మిర్రర్ వర్క్ విత్ గవ్వల్ డిజైన్ వస్తుంది అనమాట. పికాక్ బ్లూ కలర్ ఇది. Spun cloth, rough and tough use చేసుకోవచ్చు. Umbrella frock type, two డోరీస్ కూడా వస్తాయి. Small, medium, large, X L available ఉంది. త్రీ ఫిఫ్టీ కాస్ట్ అండి. దీంట్లో కలర్ కాంబినేషన్స్ వచ్చేసి ఆనియన్ పింక్ కలర్ ఉంది. సో ఎస్ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, three fifty cost అనేది పడుతుంది. నెక్స్ట్ గ్రే కలర్ అండి. సో ఇది వచ్చేసి సిమెంట్ కలర్ వస్తుంది. ఎస్ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ ఫిఫ్టీ కాస్ట్, షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి రామా గ్రీన్ కలర్. సో ఇది వచ్చేసి రామా గ్రీన్ అండి. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Three fifty cost. Next వచ్చేసి ఇది dark pink, onion pink colour లోనే బటర్ఫ్లై డిజైన్. ఫ్రంట్ వచ్చేసి ఇలా థ్రెడ్ వర్క్ వస్తుందండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే. So X L double X L available ఇది. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type అనమాట. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. మూడు వందల యాభై రూపాయలు కాస్ట్ అనేది పడుతుంది. దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి వైలెట్ కలర్ అండి. సో ఇది వైలెట్ కలర్ వస్తుంది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, X L double X L వాళ్ళు బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి పికాక్ బ్లూ కలర్. సేమ్ మోడల్లో పికాక్ బ్లూ కలర్ కూడా ఉంది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, X L double X L available ఉంది. మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి సంపంగి కలర్. ఇది త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ ఫిఫ్టీ కాస్ట్ అనేది పడుతుంది. సో బ్లాక్ లో హైలైట్ పీస్ అండి. ఇది పార్టీ వేర్ ఐటమ్ అనమాట. సింగిల్ అంటే సింగిల్ కలర్ వచ్చింది బ్లాక్ లోనే. ఎస్ఆర్ బ్రాండ్ ఇది. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్, లోపల హ్యాండ్స్ ఉంటాయి. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ ఇది. ఎస్ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Floral design, three fifty cost అనేది పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ పీస్ అండి. ఇది కూడా క్యాప్సల్ క్వాలిటీలో small, medium, large, X L available ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ మిర్రర్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type అండి. ఫ్లోరల్ డిజైన్, క్లాత్ క్వాలిటీ అయితే ఇది ఎక్సలెంట్ ఉంటుంది మేడం. స్మాల్ టు ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. S M L X L available ఉంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ వచ్చేసి parrot green colour, three by four hands వస్తుంది. Umbrella frock type, small, medium, large, X L వాళ్ళు బుక్ చేసుకోండి. Next wine colour.
సో ఇది వచ్చేసి వైన్ కలర్ వస్తుంది. ఎస్ ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ ఫిఫ్టీ కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లడ్ రెడ్ కలర్. సో ఇది వచ్చేసి బ్లడ్ రెడ్ కలర్ వస్తుందండి. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Three fifty cost, floral design వస్తుంది. నెక్స్ట్ ఎస్ఆర్ బ్రాండ్ లో క్వాలిటీ అయితే చాలా బాగుందండి. Pure cotton, rough and tough వాడుకోవచ్చు. ఇది రౌండ్ నెక్ వచ్చేసి పొట్లీ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type అనమాట. ఎస్ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. దీనిలో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఎస్ఆర్ బ్రాండ్ అండి, క్వాలిటీ బాగుంటుంది. వైన్ కలర్, సెకండ్ కలర్ వచ్చేసి wine colour. Small, medium, large, X L available, three fifty cost. Next ఇంకొక పీస్ వచ్చేసి పికాక్ బ్లూ కలర్. సేమ్ మోడల్లో పికాక్ బ్లూ కలర్ కూడా ఉంది. Small, medium, large, X L available, three fifty cost అనేది పడుతుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్. సో ఇది వచ్చేసి ఎస్ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ ఫిఫ్టీ కాస్ట్ అనేది పడుతుంది. సో చూసారు కదండి, ఈ రోజు కలెక్షన్ అయితే ఇదే అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో thanks for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.